హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Anitha Alert Videos ఛానల్కి. ఈరోజు ఫ్రైడే కాబట్టి నేను త్వరగా లేచి పూజ చేసుకున్నాను. అండ్ ఇండిపెండెన్స్ డే కాబట్టి నేను కొంచెం ఇది లేట్గా పెట్టాను వీడియో. మా పాపని రాణి ఝాన్సీ లక్ష్మీబాయిగా నేను మేకప్ చేస్తున్నాను. తనకి ఇండిపెండెన్స్ డే రోజు ఆ క్యారెక్టర్ ఇచ్చారు తనకి. చూడండి, మా పాపని నిద్ర లేపి తీసుకొచ్చేసాను. పాపం చాలా ఇబ్బందిగా లేచింది తను. తన ఇన్నర్ ఫీలింగ్ అంటే మార్నింగ్ మార్నింగ్ ఏంటమ్మా నీ బాధ అన్నట్టుగా తను ఫ్రెష్ అయిపోయింది. తను చాలా మంచిగా బ్రష్ చేసుకుంటుంది. ఎప్పుడైనా తను బ్రష్ పేస్ట్ పెట్టి కానీ తను చేసుకుంటుంది, బ్రష్ చేసుకుంటుంది. ఎప్పుడైనా తను మంచి బాగా చేసుకుంటుంది. అలానే స్నానం కూడా అయిపోయింది తనది. తను చాలా ఆతృతంగా వెయిట్ చేస్తుంది, డ్రెస్ ఎక్కడ, నేను ఎప్పుడు రెడీ అవుతాను అని అని. మా పాపకి ఇప్పుడు చూడండి, ఈ ఈ డ్రెస్ ఇప్పుడు నేను మా పాపకి వేపిస్తున్నాను. డ్రెస్ అయితే మేము యాక్చువల్గా మేము రెంట్కి తెచ్చుకున్నాము. ఇది డ్రెస్ కాస్ట్ మొత్తం చూడండి. డ్రెస్ వేయించినప్పుడు తను ఎలా ఉందో. చిన్న కొంచెం పొడుగ్గా అయింది డ్రెస్ అయితే, కొంచెం ఇబ్బంది, కొంచెం లూజ్ లూజ్గానే ఉంది తనకి. అయినా ఎలా అలా కొంచెం అయితే నేనైతే సెట్ చేసి ఫిట్ చేశాను తనకి, పర్లేదు. అసలు ఎంత అల్లరి చేస్తుందంటే అంత అల్లరి. ఝాన్సీ లక్ష్మీబాయికి ఇక్కడ తనకి క్యాప్ ఉంటుంది కాబట్టి పాపకి నేను నార్మల్ హెయిర్ స్టైలే పెట్టాను. పోనీటైరే పెడుతున్నాను చూడండి, పోనీటైరే వేశాను నేను తనకి. యాక్చువల్గా తనకి చిన్న హెయిర్ కాబట్టి తనకి నేను పోనీటైరే బెస్ట్ అనుకోని నేను పోనీటైర్ అయితే ఫిక్స్ అయిపోయాను. అండ్ తను కూడా కొంచెం కోఆపరేట్ చేసుకుంటూ అయితే రెడీ అయింది. నైట్ టైం తను జుట్టు విరబోసుకొని పడుకుంటుంది కాబట్టి జుట్టు చాలా చిక్కు వచ్చేసింది పెద్ద పాపది. ఎలా చూస్తుందో చూడు. ఇప్పుడు కొంచెం భయపడకుండా కెమెరాలో మంచిగా చూస్తూ ఉంటుంది తను. పాపకి చాలా బేబీ హెయిర్స్ ఉన్నాయి, అందుకని నేను నాకు అందినంత మటుకు నేనైతే పోనీ పెట్టాను తనకి. బట్ తనకి పోనీ అంటే చాలా ఇష్టమే, చాలా అంటే చాలా విసిగిస్తుంది అసలు. ఎందుకంటే బెస్ట్ పోనీ, ఎందుకంటే ఈ క్యాప్ నేను పెట్టడానికి తనకు కొంచెం లూజ్ ఉంటుంది, బట్ ఆ పోనీ ఉంటే తనకి హైప్ ఉంటుందని చెప్పేసి నేను అలా పెట్టాను తనకి.
ఇప్పటికి తనకి పోనీ సెట్ చేశాను. ఇప్పుడైతే మేకప్కి వచ్చేసాను. లాస్ట్ టైం రాధాకి నేను వ్యాజ్లిన్ పెట్టి జస్ట్ మేకప్ పౌడర్ పెట్టాను. బట్ ఇలా ఇప్పుడు కాదు, నేను నార్మల్గానే వ్యాజ్లిన్ పెట్టేసి నార్మల్గానే ఇంట్లో వాడే పౌడర్ నేను తనకి అప్లై చేశాను. ఎందుకంటే మరి టూ త్రీ డేస్ గ్యాప్లో మళ్ళీ మేకప్ థింగ్స్ యూజ్ చేస్తే మళ్ళీ భయంతో నేను యూజ్ చేయలేదు. ఇప్పుడు నార్మల్గా కా కాజల్ పెడుతున్నా. ఇప్పుడు తనేం భయపడలేదు, ఎందుకంటే ఫస్ట్ టైం వీడియో తీసినప్పుడు కొంచెం భయపడింది, ఇబ్బంది పడింది. బట్ ఇప్పుడు అలా ఏం కాలేదు, మంచిగానే పెట్టించుకుంది. కొంచెం భయం భయంగానే ప ఐలాష్ అది పైన ఐలాష్ అయితే పెట్టించుకుంది. తను చాలా అల్లరి పిల్ల, కోతి. చిన్నపిల్లలు అన్నాక అల్లరి చాలా చేస్తుంటారు. బట్ మా పాప కూడా చెప్ బాగా అల్లరి చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే టూ రెండు కళ్ళకి అప్లై చేశాను. ఇప్పుడు చంద ఇది చంద్రవంక బొట్టు ఉంటుంది రాణి లక్ష్మీదేవి బాయికి, కాబట్టి నేను ఫస్ట్ నార్మల్గా అప్లై చేశాను. ఇప్పుడు నేను అది నా సింధూరం, అది నా సింధూరంతో నేను తనకి అప్లై చే పెడుతున్నాను బొట్టు, చంద్రవంక బొట్టు. తన ఫేస్ వైట్గా ఉండడం వల్ల ఆ బ్లాక్, ఆ వైట్, ఆ రెడ్ కలర్ చాలా మంచిగా కనిపిస్తుంది. తను ఇప్పుడేం భయపడలేదు, చూడండి ఎంత బాగా చూపిస్తుందో. తను స్మైల్ చేస్తుంది, తను నాకు కిస్ పెడుతుంది, I love you అని కూడా చెప్తుంది నాకు తను. ఈ వాయిస్లో తను చెప్తుంది, బట్ నేను మీకు చెప్ప చెప్పట్లేను. ఈ జ్యువెలరీస్ వాళ్ళు రెంటెడ్గానే ఇచ్చారు. రెంటెడ్ మొత్తం జ్యువెలరీస్ అవన్నీ వాళ్ళే ఇచ్చారు. ఇయర్ రింగ్స్ అయితే ప్రె ప్రెస్సింగ్ ఇయర్ రింగ్స్ ఇచ్చారు, నల్ల పూసల దండ అది. ఇది నార్మల్ చౌకార్ లెక్క, ఇది పూసల దండ. ఇవి ear rings, pressing ear rings. పిల్లలకి దిద్దులు కుట్టియకపోతే నార్మల్ ప్రెస్సింగ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, అలాంటివి ఇవి జ్యువెలరీస్. ఇప్పుడు తనకి నేను వేపిస్తున్నాను చూడండి. బట్ తన నొప్పి అని చెప్పేసి ఏమనలేదు ఈసారి, ఎందుకంటే అవి నార్మల్గానే ఉన్నాయి. నేను చాలా ట్రై చేశాను, రెడ్ పింక్ కలర్దైనా, వైట్ కలర్దైనా, లైట్ ఎల్లో కలర్దైనా, డార్క్ పింక్ అయినా నేను చూశాను. బట్ ఆ డ్రెస్ ఆ కాంబినేషన్ నాకు డ్రెస్ దొరకలేదు కాబట్టి పింక్ అండ్ గ్రీన్లో నేనైతే సెట్ చేసుకున్నాను. పిల్లలకి నల్లపూసల దండ వేయొద్దని చెప్తారు, బట్ ఈ క్యారెక్టర్ అలాంటిది కాబట్టి రాణి ఝాన్సీ లక్ష్మీబాయికి ఎలా ఉంటుందో సేమ్ అలానే మా పాపని నేను రెడీ చేద్దామని నేను అది వేయాల్సి వచ్చింది.
చూడండి ఎంత బుద్ధిమంత కూర్చొని వేయించుకుంటుందో. ఆ ముక్కు పుడక, ఇది మార్వాడి ముక్కు పుడక అంటారు మా దాంట్లో. కానీ తను చాలా అసలు భయపడింది, వద్దు అని చెప్పి ఏడ్చేసింది. నేను చాలా స్లోగా పెట్టాను, అయినా తను వినలేదు. ఇంకో చిన్నది కూడా ఉంది, అది చిన్నది <laughs> చూసారా తను తుమ్ముతుంది. చిన్నది కూడా ఉంది, చిన్నది కూడా పెడుతుంటే తను వద్దు అని చెప్పేసి చాలా ఏడ్చేసింది. నో మమ్మీ నో మమ్మీ అని చెప్పేసి. అది ముక్కులో గుచ్చుకుంటుందేమో నాకు అర్థం కాలేదు, బట్ వద్దు అని చెప్పేసి నో అంటే నో, ఇది ఒక్కటే తను. చూసారా ఏం చేస్తుందో, మమ్మీకి ఇష్యూ పెట్టు అని చెప్పేసి నాతో ఆడుకుంటుంది తను. నేను మేకప్ చేస్తాను చెప్తే తను ఆడుకుంటుంది. నేనైతే నావి ఇవి ఈ ముక్కెర ఇవి ట్రై చేశాను, బట్ తనకి చిన్నది వైట్ కలర్ది బాగుంటుందని చెప్పేసి పెట్టాను. ఏం కాదు అని చెప్పేసి చాలా బతిమలాడి నేను తనకి పెట్టడం అయితే జరిగింది. బట్ తను వద్దు వద్దు బూబు అని చెప్పేసి చాలా పెయిన్ అని చెప్తుంది. అది లూజ్ టైట్ చేశాను నేను, తనకైతే అట్లా సెట్ అయింది. ఇప్పుడు లాస్ట్కి లిప్ బామే, అది లిప్స్టిక్ కాదు. ఇప్పుడైతే అవుట్ఫిట్ చూద్దాం తనది. ఇవి నార్మల్గా జ్యువెలరీస్ అందులోనే వచ్చేసాయి రెంటెడ్లోనే. చేతికి కడియాలు లెక్క ఉంటాయి, కానీ పాపకి మేము కడియాలు వద్దు, నార్మల్గా బ్యాండ్ లెక్క ఉంటే ఇవ్వండి అని చెప్తే వాళ్ళు మాకు అదే ఇచ్చారు, బ్యాండ్ లెక్కనే ఇచ్చారు, బ్యాండ్ లెక్కనే ఇచ్చారు మాకు. రెండు చేతులకు ఇచ్చారు, ప్లస్ వడ్డాణం కూడా ఇచ్చారు మాకు. టైట్ లూజ్ టైట్ లూజ్ చూసి పెట్టాలి పిల్లలకి, ఎందుకంటే వాళ్ళు చ ఇబ్బంది పడకూడదు. ఇప్పుడు మన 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 ముందు ఉన్నట్టుగా మంచిగా తర్వాత బయటికి వెళ్ళాక మమ్మీ టైట్ మమ్మీ లూజ్ అని చెప్తే మనం అప్పుడు అడ్జస్ట్ చేసుకోలేం. కాబట్టి ఫస్ట్ మనం వాళ్ళని అడగాలి, టైట్ ఉందా లూజ్ ఉందా ఓకేనా అని చెప్పేసి అడిగి వాళ్ళని ఆ తర్వాత అది మనం సెట్ చేస్తే బెస్ట్. ఎందుకంటే తర్వాత బయటికి వెళ్ళినప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకే మా పాపకి ఒకటికి రెండు సార్లు నేను అడిగి పెట్టాను, తనని అడిగి కట్టాను అదంతా మొత్తం నేను కడియాలక్క. కానీ ఈసారి కొంచెం ఓపిక కొంచెం ఓపికతో కొంచెం కెమెరాకి అలవాటు అయినట్టుగా కొంచెం తను అయితే బిహేవ్ చేసింది. అండ్ రాధిక మేకప్ క్యారెక్టర్ మేకప్ చేశాను కదా, ఆ వీడియోకి అయితే చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది నాకు. అండ్ చాలా మంచి గుడ్ గుడ్ కామెంట్స్ వచ్చాయి. చాలా కొంచెం వ్యూస్ అయితే పర్వాలేదు, మంచిగానే వచ్చాయి నాకు. మరి అంత హైప్ అని నేను చెప్పలేను, బట్ నాకైతే మంచిగానే వ్యూస్ వచ్చాయి వాటికి. అలానే దానికి బట్టి నేను ఇది ఝాన్సీ లక్ష్మీబాయిది ఈ క్యారెక్టర్ ఇచ్చారు మా పాప, కాబట్టి నేను ఇది పెడుతున్నాను మీకు. చూడండి వడ్డాణం కూడా పెడుతున్నాను.
వడ్డానం కూడా సెట్ చేస్తున్నాను. తను చూడండి ఆ పూసలతో ఆడుతుంది. ఎంత ఇబ్బందిగా ఎంత కష్టపడి నేను తను రెడీ చేస్తుంటే తను మంచిగా ఆడుకుంటుంది. వాళ్ళ డాడీ తనకు టిఫిన్ తినిపిస్తున్నారు. కొంచెమే తినింది టిఫిన్, లేదంటే లేట్ అవుతుంది అనుకుని భయంతో వాళ్ళ డాడీ డ్రై ఫ్రూట్స్ అవన్నీ కొంచెం మిక్స్ చేసి తినిపిస్తున్నారు. ఇప్పుడు క్యాప్కి వచ్చేసాం మేము. అది కొంచెం లూజ్ ఉంది, బట్ ఆ పోనీతోటి టైట్ అవుతుంది అని అనుకున్నాము, బట్ కొంచెం లూజే ఉండింది. కానీ బట్ అవుట్ఫిట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు పూర్తిగా చూడండి, తను ఓకే అని చెప్తుంది. ఆల్మోస్ట్ అయిపోయింది. తను యుద్ధం చేస్తుంది. తననైతే నేను చాలా బాగా రెడీ చేశాను అని నేను అనుకుంటున్నాను. కామెంట్స్లో అయితే మీరు ఖచ్చితంగా చెప్పండి. నాకు వీడియోస్ తీయడం, మా పిల్లల్ని ఇలా రెడీ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఓపిక ఉంటే మాత్రం నేను చాలా బాగా రెడీ చేస్తాను పిల్లల్ని. మా చిన్న పాప చాలా అసలు అల్లరి, అందుకనే అసలు ఊకోతాను చిన్న పెద్ద పాప లెక్క. అందుకనే నేను ఎక్కువ తనని, తనది కూడా కృష్ణుడు ఉంది, ఇంకా అది వీడియో ఉంది, లాంగ్ వీడియో, అది కూడా త్వరలోనే వస్తుంది. ఇప్పుడైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను నేను, చూడండి. నచ్చితే చాలా నచ్చితే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. Thank you for watching this video. Cap అది లూజ్ అయిందని చెప్పేసి ఇది పెట్టాము మేము, లాస్ట్కి అదే తనకి సెట్ అయింది. Thank you for watching.
With our uh, Jhansi ki Rani Lakshmi Bai and Punarvika will play the play this character. मैं मेरी झांसी नहीं दूंगी। Very good.